పోచయ్య క్షమాపణ చెప్పాలి. మంత్రి పోచయ్యను వెంటనే డిస్మిస్ చేయాలి. మంత్రి పోచయ్య క్షమాపణ చెప్పాలి. మంత్రి పోచయ్య క్షమాపణ చెప్పాలి. మంత్రి పోచయ్య క్షమాపణ చెప్పాలి. మంత్రి పోచయ్య క్షమాపణ చెప్పాలి. పోలీసుల దులు నశించాలి. పోచయ్యను వెంటనే డిస్మిస్ చేయాలి.
ఏం రాది?
విలేకరులతో మీరు మాట్లాడిన దానికి రియాక్షను.
మంత్రి పోచయ్య క్షమాపణ చెప్పాలి. పోచయ్యను వెంటనే డిస్మిస్ చేయాలి. మంత్రి పోచయ్యను వెంటనే డిస్మిస్ చేయాలి. పోచయ్యను వెంటనే డిస్మిస్ చేయాలి.
ఓ నాయన.
పోలీసుల దులు నశించాలి.
హలో సార్, నేను ఎస్ఐ వినోద్ని.
దులు నశించాలి.
ఫైనాన్స్ మినిస్టర్ని జనం రాస్తారోకా చేశారు. గొడవ జరిగేలా ఉంది.
పోచయ్యను వెంటనే డిస్మిస్ చేయాలి.
ఓ ఫోర్స్ని వెంటనే పంపించండి. ఓకే సార్.
పోచయ్యను డిస్మిస్ చేయాలి. మంత్రి పోచయ్యను వెంటనే డిస్మిస్ చేయాలి.
సార్, కార్లోంచి దిక్కండి.
ఇంతసేపు ఏడ తెచ్చినావు? నిన్ను ఎందుకు సెక్యూరిటీగా పెట్టింది?
పోలీసుల దులు నశించాలి.
సంకనాక నీకా?
దులు నశించాలి. చెప్పాలి. మంత్రి పోచయ్యను వెంటనే డిస్మిస్ చేయాలి. పోచయ్యను వెంటనే డిస్మిస్ చేయాలి.
దయచేసి ఎవరు గొడవ చేయొద్దు, అందరూ శాంతంగా ఉండండి.
పోలీసుల దులు నశించాలి. శాంతించాం. మాకు మంత్రి పోచయ్య క్షమాపణ చెప్పండి. మేము ఆయన్ని ఇక్కడి నుంచి ఒక్కడు కూడా కదలనివ్వం. స్త్రీల గురించి తప్పుగా వ్యాఖ్యానించిన ఆయన క్షమాపణ చెప్పాలి.
సార్,
చూసినవురా మంది ఏం చేస్తున్నారు? పాటుకోరా కొడుక. గాడు నన్ను రాళ్లతో కొట్టి చంపుతా అంటే సోద్యం చూస్తున్నా కొట్టి చంపు బద్మాషులా కొడుకుల్ని.
నో నో సార్, గొడవ పెద్దదయ్యేలా ఉంది.
అమ్మాయి నువ్వే పెద్ద చేసినావు. ఓ క్యాబినెట్ మినిస్టర్ పేనాలి కాపాడరా, నీకెందుకురా బొక్కలో రివాల్వర్ ఉన్నది? కాల్చు కొడుకుల్ని.
అలా ఆర్డర్ చేసే అధికారం నాకు లేదు సార్.
అధికారం ఉన్నోడు ఏడబోయి చచ్చిండు.
సార్, ఒకటి రెండు తగిలే సార్.
మంత్రికి ఎన్ని దెబ్బలు తగిలే? పోచే లాంటి లఫూట్ గాడికి ఒకటి రెండు దెబ్బలు తగిలితే సరిపోవు రవికుమార్.
పబ్లిక్ బాగా రెచ్చిపోతున్నారు సార్, ఎలాగోలా కంట్రోల్ చేయాలి.
తప్పుకోండి, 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 తప్పుకోండి చెప్పాను, తప్పుకోండి రా, తప్పుకోండి.
ఈ మంత్రి పోచాని మేము వదలం. పోలీస్ జులుం నశించాలి, పోలీస్ జులుం నశించాలి.
పోలీస్ జులుం నశించాలి. ఎవరు గొడవ చేయకండి, అందరూ ప్రశాంతంగా ఉండండి.
మమ్మల్ని కాల్చినా ఆయన క్షమాపణ చెప్పే వరకు వదలం.
దయచేసి నా మాట వినండి, నేను ఆయనతో మాట్లాడతాను.
వచ్చిండా పోలీస్ కమిషనరు? ఇంతసేపు నువ్వు ఏడబోయి తెచ్చినావు. గాల్లా కాల్చడం కాదు, గాళ్ళ గుండెల్లో కాల్చాలే. మీ పోలీసు వాళ్లకు రివాల్వర్ ఇచ్చింది బొడ్లో దోపని కాదు, కాల్చనికి, కాల్చడం వాళ్ళని.
నేను కాలుస్తాను సార్. దానివల్ల కొందరు అమాయకులు చనిపోతారు. అన్యాయంగా చంపారని కేసు ఫైల్ అయితే కోర్టుకొచ్చి నేనే షూట్ చేయమన్నానని మీరు ఒప్పుకుంటారా? సో షూటింగ్ ఆర్డర్ రాతపూర్వకంగా మీరు ఇవ్వండి.
నేను రాసే వాళ్ళ అర నీకు?
తప్పదు సార్. నా అనుభవంలో ఎన్నో చూశాను. ఏడేళ్ల ముందు విజయవాడలో మీలాంటి ఓ మంత్రి ప్రాణాలు కాపాడాలని మంత్రిగారు చెప్పారు కదా అని పోలీసులు తొందరపడి కాల్చారు. ఆ కాల్పుల్లో ఐదుగురు చనిపోయారు. ఆ దుర్ఘటనని రాజకీయంగా మలిచి మీలాంటి మంత్రులు పోలీసులతో ఆడుకున్నారు. పాపం, కాల్పులు జరిపిన పోలీసులు దానివల్ల ఉద్యోగాలు పోగొట్టుకుని వాళ్ళ జీవితాల్ని బలి చేసుకున్నారు. సార్, మేము మీలాంటి మనుషులమే. భార్యా పిల్లలు, ఆత్మీయతలు, ఆత్మాభిమానాలు ఉన్న మనుషులం, బతకాలన్న కోరిక ఉన్న మనుషులం.
నువ్వు మాకు కథలు చెప్పక్కర్లేదు. క్యాబినెట్ మినిస్టర్ చెప్పినట్టు చేస్తే చాలు, లేదంటే నీ టోపీ లేచిపోతాయి. కాల్సిన వాళ్ళని ఆ పని చేయ ముందు.
సార్, నేను ఫైరింగ్ ఆర్డర్ ఇవ్వడం వల్ల వంద మంది చనిపోయినా, ప్రజల ఆవేశంతో మిమ్మల్ని చంపినా ఒకటే జరుగుతుంది, నా ఉద్యోగం పోతుంది. అలాంటప్పుడు వంద మంది చావడం కంటే ఒకటి చస్తే మంచిదిగా. లేదంటే ఇంకో మార్గం ఉంది, మీరు క్షమాపణ చెప్పడం.
మంత్రి పోచయ్య క్షమాపణ చెప్పాలి.
క్షమాపణ చెప్పాలా?
మంత్రి పోచయ్య క్షమాపణ చెప్పాలి. స్త్రీలను అవమానకరంగా వ్యాఖ్యానించిన మంత్రి పోచయ్య క్షమాపణ చెప్పాలి.
గిట్లా ఫిట్టింగ్ పెట్ట కమిషనరు, నేనెవరిని బలవంతం చేయలే, మానభంగం చేయలే. గసంటప్పుడు నేనెందుకు క్షమాపణ చెప్పాలి?
ఆడవాళ్ళని అవమానించేలా మాట్లాడారని వాళ్ళు అంటున్నారు. సార్, మీకు బతకాలని ఆశ ఉందిగా, ఇక్కడి నుంచి ఎలాగో బయటపడాలిగా.
క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి.
రుద్రమనాయుడు,
లేదంటే ఓ పని చేయండి, ఈ రివాల్వర్ మీకు ఇస్తాను, మీరే కాల్చండి. కాల్చండి. క్షమాపణ చెప్పండి సార్.
తెల్వాకేదో వాగినా నన్ను క్షమించండి, మాఫ్ కరో.
మంత్రి పోచయ్య క్షమాపణ చెప్పాడు. కమిషనర్ రుద్రమనాయుడికి, కమిషనర్ రుద్రమనాయుడికి, కమిషనర్ రుద్రమనాయుడికి, కమిషనర్ రుద్రమనాయుడికి, కమిషనర్ రుద్రమనాయుడికి, కమిషనర్ రుద్రమనాయుడికి.
కుమార్, ఎక్కడ పట్టుకొచ్చావు ఈ పిట్టల్ని?
సార్, ఈ అమ్మాయి పేరు రాధ, నాకు కాబోయే భార్య సార్.
ఓ
రాధ, ఈయన ఇంటెలిజెన్స్ ఐజీ గురుస్వామి గారు.
మందు తాగుతావా పాప? తాగాలి, తాగి సంతోషంగా ఉండాలి.
వద్దు.
మన సొసైటీలో ఇవన్నీ మామూలే. రా.
సార్ సార్,
మీ ఇద్దరికీ పెళ్ళయ్యాక దీనికి నీకు పార్టీ ఇస్తాను, బ్రహ్మాండమైన పార్టీ ఇస్తాను. <laughs>
ఆ పార్టీ నీ కూతురికిస్తే బాగుంటుంది.
అది చెప్పడానికి నువ్వెవడరా రాస్కెల్?
రేయ్, మర్యాదగా మాట్లాడు, లేదా నీ షేపులు మారిపోతాయి. వయసు పెరిగితే చాలదు, సంస్కారం ఉండాలి. పోలీస్ డిపార్ట్మెంట్లో సీనియర్ ఆఫీసర్ నువ్వు.
You are my subordinate. నిన్ను నేను సస్పెండ్ చేస్తాను.
పీకేవలే. సారీ, ఇక్కడ సీన్ క్రియేట్ చేయకు, చేస్తే ఫుట్బాల్ ఆడుకుంటాను. నీ కూతురు వయసున్న అమ్మాయిలతో సరసాలు ఆడుతున్నావు, కొడితే బ్యాటరీ బద్దలవుతుంది. పోరా. ఓ, నీకు సిగ్గు లేదేంట్రా? నువ్వు పెళ్లి చేసుకుపోయే అమ్మాయి భుజం మీద వాడు చెయ్యేస్తే నువ్వు వాడికి సెల్యూట్ చేస్తావా? సెల్యూట్ చేసేటప్పుడు సెల్యూట్ చేయాలి, ఇరగదీయాల్సి వచ్చినప్పుడు ఇరగదీయాలి, వాడెవడైనా సరే. ముందు నువ్వు ఈ అమ్మాయి అభిమానాన్ని కాపాడడం నేర్చుకో. వస్తానమ్మా.
Sir, sir, thanks, thank you very much. మీ పేరు రాక్షసుడు కదూ?
కాదు శూర్పణఖ, నా పేరు రుద్రమనాయుడు.
ఓ రుద్రమనాయుడు, గుడ్. మీరు అల్లూరి సీతారామరాజు అంతటి ధీరులు. కంగ్రాచులేషన్స్.
నీ కంగ్రాలేషన్స్ ఒక్కటే నాకు తక్కువైంది. ఒళ్ళంతా కనిపించేలా ఇలాంటి బట్టలేసుకుని బయటకు వస్తారు. మిమ్మల్ని చూస్తే ఎవరికి తిక్కరే కదా. ఇలా మీరు చేయబట్టే ఎవడెవడో ఏదేదో వాగుతూ ఉంటాడు. లక్షణమైన బట్టలు వేసుకుని ఊరేగండి. Good morning sir.
ఓహో రండి సార్ కమిషనర్ రుద్రమనాయుడు గారు. నువ్వు వస్తావని నాకు ఎరికేబే, నా కాళ్ళ బేరానికి వస్తావని నాకు మంచిగా తెలుసు. ఇక నువ్వు యూనిఫామ్ వేసుకొని మీ సమ్మెలు తిప్పి రొమ్ములు ఇసుకు తిరగలేవు. నీ అంతు చూసేదాకా నేను నిద్రపోను, నిన్ను డిస్మిస్ చేయిస్తా.
ముందా పని చేయండి సార్.
ఇగో నగరాలు పోవద్దు, నా చేత క్షమాపణలు చెప్పించి నువ్వు మంది ముందు పెద్ద హీరో అయిపోతావు అనుకున్నా. అరే అవలా నా కొడుక, నీ ఉద్యోగం పోయినాక బతకనికి పని లేక హోటల్కెళ్ళి పిండి రుబ్బుకోవాలి, అందరూ తిన్న ఎంగిలి ప్లేట్ కడగాలి. అరే రే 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 సరే, నేను గనక తలుచుకున్నానంటే నిన్ను గుళ్ళ ముందు ముష్టెత్తుకునే లెక్క చేస్తా. ముష్టి నా
నోర్మోయ్. సిగ్గు ఎగ్గు లేని నీ చెంచాగాళ్ళుంటారు, వాళ్ళ దగ్గర చూపించు నీ ప్రతాపం, రుద్రమనాయుడు దగ్గర కాదు. కొన్నాళ్ల క్రితం తమరు గండిపేట్ గెస్ట్ హౌస్లో రెచ్చిపోయి సాగించిన కామకలాపాల క్యాసెట్ ఇప్పుడు తీసుకొచ్చాను. దీనేం చేయమంటారో చెప్పండి.
అయిపోయాడు.
ఏంట్రా నీకు ఇక్కడేం పని, బయటికెళ్ళు. చూడు గుడిసెల పోచయ్య, మహిళా సేవా సమితి అధ్యక్షురాలు ఇందుమతి ఇంటికి తరచు వెళ్ళేవాడివిగా నువ్వు.
నీకు ఇప్పుడు ఏం కావాలి?
కావాల్సింది నా దగ్గర ఉంది. ఆ ఇందుమతికి నీకు ఈ మధ్య గొడవలేమైనా వచ్చాయా? వచ్చే ఉంటాయి. అందుకే నువ్వు గండిపేట గెస్ట్ హౌస్లో సాగించిన రాసలీలన్నీ ఆమె కెమెరాలో బంధించింది. నువ్వు మంచి మూడ్లో ఉన్నప్పుడు ఇందుమతి తన మనుషుల చేత రహస్యంగా షూట్ చేయించి క్యాసెట్ తయారు చేసిందిరా పిచ్చ నా కొడక.
జర మర్యాద.
నీకు మర్యాదేంట్రా గొట్టం? నువ్వు చేసిన గుడిసేటు పనులన్నీ ఈ క్యాసెట్లో ఉన్నాయి. నీ చిన్న కూతురు వయసున్న ఓ పదహారేళ్ల అమ్మాయితో నువ్వు చేసిన విన్యాసాలన్నీ చూస్తే నువ్వే ఆశ్చర్యపోతావు. ఏం చూస్తావా?
నాయుడు.
ఒట్టి నాయుడు కాదురా, రుద్రమనాయుడు.
నువ్వు నన్ను సస్పెండ్ చేస్తావు కదూ, నా టోపీ ఎగరగొడతావు కదూ, నువ్వు నా వెంట్రుక కూడా పీకలేవు. నాతో పెట్టుకోకు, తిత్తి తీస్తాను, నిన్ను నడి రోడ్లో నిలబెడతాను. ఆ ఆయుధం నా దగ్గరుంది.
ఎవ్వరు చూడక ముందులే నాకు ఇచ్చేయి, ఈ కాలు మోక్తా.
ఇదెవరూ చూడకముందే నీకు ఇస్తాను, కానీ ఖర్చవుతుంది.
ఏం కావాలో చెప్పరాదు, నేనిస్తా.
అయితే వరంగల్లో నీకు వంద ఎకరాల మామిడి తోట, కొబ్బరి తోట ఉంది కదా, దాన్ని నేను చెప్పినట్టు రిజిస్టర్ చేసి ఇవ్వాలి.
తోట వరంగల్లో నా నాకేడున్నది? ఏం చెప్తున్నావు రుద్రమనాయుడు?
నా చెవిలో కాలీఫ్లవర్ పెట్టకు. నా మనిషొకడు నువ్వు చెప్పిన చోటుకొచ్చి నిన్ను కలుస్తాడు. రిజిస్ట్రేషన్ చేసిన పత్రాలు ఇస్తే తన మాస్టర్ క్యాసెట్ నీకు ఇస్తాడు. అప్పుడు నీ పరువు పోకుండా ఎప్పట్లాగే ఈ గుడ్డి ప్రజలు నీకు జేజేలు కొడతారు. నీలాంటి వెధవలు నాయకులుగా ఉన్నంతకాలం వాళ్ళ తలరాతలు ఎవ్వరూ మార్చలేరు. ఇదిగో హ్యాపీగా చూసుకో. వస్తాను. ఓ, రేపు సెల్యూట్ చేయడానికి నాకు ఉద్యోగం ఉంటుందో ఉండదో.